ఈ మధ్య పాన్ ఇండియా వార్ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే భయ్యా. డే వన్ కలెక్షన్స్ నుండి లాంగ్ రన్ కలెక్షన్స్ వరకు ఏ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందని ఇండస్ట్రీలో గట్టి పోటీ నడుస్తుంది. అయితే రాబోయే పాన్ ఇండియా సినిమాల మధ్య బిగ్ వార్ జరగనుంది భయ్యా. మరి ఏ సినిమాల మధ్య వార్ జరుగుతుందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ బుచ్చిబాబు డైరెక్షన్లో తీస్తున్న పెద్ది మూవీ అండ్ అట్లీ డైరెక్షన్లో అల్లు అర్జున్ చేస్తున్న AA22 సినిమాల మధ్య పోటీ జరగబోతుంది. ఈ రెండు సినిమాలు ఒకేసారి రిలీజ్కి సిద్ధమవుతున్నాయని ఇండస్ట్రీలో టాక్. ఈ రెండు సినిమాల మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. అయితే కొన్ని నెలల ముందు పుష్ప 2 అండ్ గేమ్ చేంజర్ మధ్య సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్ జరుగుతూ వచ్చింది. ఆ పోటీలో పుష్ప 2తో విధ్వంసం క్రియేట్ చేసి అల్లు అర్జునే విజయం సాధించాడు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరి సినిమాలే క్లాష్ కాబోతున్నాయి. పెద్ది మూవీలో కంటెంట్ ఉండడంతో రామ్ చరణ్ ఈసారి గట్టిగా కొడతాడని తన ఫ్యాన్స్ అందరిలో నమ్మకం మొదలైంది. అలాగే AA22 Pushpa 2 తర్వాత వస్తున్న మూవీ కాబట్టి ఈ మూవీ మీద కూడా ఓ రేంజ్లో హైప్ ఉంది. మరి ఈసారి ఎవరు ఎవరిని ఓడిస్తారో, ఎవరు విజయం సాధిస్తారో కామెంట్లో చెప్పండి భయ్యా.